నమస్తే, welcome to Praja Chaithanyam. నేను మీ వారు. సో దాదాపు కూడా వైసీపీ ఓడిపోయిన తర్వాత కొన్ని ఒక పాయింట్స్తో అయితే ప్రజల్లోకి వెళ్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఆ వైసీపీ నాయకుల మధ్య జరిగిన దాడులు, అదేవిధంగా ప్రజా దర్బారు, ఇప్పుడు ప్రత్యేకంగా ప్రత్యేక హోదానైతే చేతపట్టుకొని ఇప్పుడు ప్రజల్లోకి వెళ్లేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి చూస్తున్నట్లు కూడా తెలుస్తుంది. దాదాపు కూడా బెంగళూరు రెస్ట్ తీసుకోవడం, బెంగళూరు పర్యటన ఏదైతే ఉందో అది అయిపోగానే ప్రజా దర్బార్ నిర్వహిస్తారు. సో ప్రజా దర్బార్ తర్వాత ఈ యొక్క ఎజెండా, వైసీపీ ఎజెండా ముఖ్యంగా వచ్చేసరికి ప్రత్యేక హోదా మీదే ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఇప్పుడు దీంతోనే వెళ్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో దాదాపు కూడా అన్ని ప్రణాళికలు కూడా మొత్తం సిద్ధమైనట్లు కూడా తెలుస్తోంది. అన్ని ప్లాన్స్ కూడా ఓకే చేసినట్లు కూడా తెలుస్తోంది. అంటే 2019 నుంచి 24 వరకు కనీసం ప్రత్యేక ప్యాకేజీ అనివ్వండి, పోలవరానికి నిధులు ఇవ్వండి అంటూ జగన్మోహన్ రెడ్డి అడగగా దాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే ఆమోదం తెలపలేదు. ప్రత్యేక ప్యాకేజీ ఆల్రెడీ కూడా ఇచ్చేసింది. సో దాంట్లో కూడా ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి న్యాయం జరగలేదు, విభజన హామీలు కూడా నెరవేరలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చింది. సో వచ్చినా కానీ ప్రత్యేక హోదా గురించి ఎక్కడ కూడా చెప్పలేదు. విభజన హామీలు ఎక్కువగా ప్రస్తావించారు కానీ ప్రత్యేక హోదా చెప్పలేదు, ప్యాకేజీ కూడా ఇంతిచ్చామన్నట్లు కూడా చెప్పలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ప్రత్యేక హోదాని తీసుకురండి అని ఎప్పుడైతే 2014 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి పోరాటం చేశారు, యుద్ధ ప్రాతిపదికన ప్రకటించి కూడా ఆయన పోరాటం చేశారు. 2014 కంటే ముందు కూడా ఏ విధంగా ఆయన అయితే ఇటు ప్రత్యేక హోదా గురించి కానీ ప్రత్యేక యొక్క ప్యాకేజీ గురించి కూడా ఆయన ఏ విధంగా పోరాటం చేశారో వాటి గురించి మళ్ళీ మరొకసారి ఇప్పుడు జనంతో పాటు జనంతో కలిసి జనంతో ఉండి ప్రత్యేక హోదా గురించి ఆయన పోరాటం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఆయనే ప్రత్యేకంగా దీని మీద చొరవ తీసుకొని ప్రత్యేక హోదా గురించి పార్టీ ఎజెండాగా, మూడవ పార్టీ ఎజెండాగా దీన్ని పెట్టుకునేందుకు కూడా సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. మొదటిగా కార్యకర్తలను రక్షించడం అనేది పెట్టుకున్నారు. ఇక తర్వాత ప్రజా దర్బార్, ప్రజలతో మమేకం అవుతాం, ప్రజలతో ఉండటం, ప్రజల పక్షాన మాట్లాడటం, ప్రజల సమస్యల్ని గవర్నమెంట్కి విన్నవించడం అనేది కూడా రెండవ ఎజెండాగా. ఇప్పుడు మూడవ ఎజెండాకు వచ్చేసరికి ప్రత్యేక హోదాని ఎజెండాగా పెట్టుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ ప్రత్యేక హోదా అనేది చాలా కీలకంగా మారింది ఆంధ్రప్రదేశ్ కూడా. సో ఆల్రెడీ కూడా ఆర్థిక శాఖ 15,000 కోట్లు అయితే నిధులు గ్రాంట్గా లేదంటే అప్పుగానే ఇస్తున్నట్లు కూడా వాళ్ళు ప్రకటించారు. అప్ప గ్రాంట్ అనేది కొంతమందిలో కూడా పూర్తిగా సందిగ్ధంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు ఇలాంటి డెసిషన్ తీసుకోవడానికి కూడా ఈ యొక్క 15,000 కోట్లు అనేది కూడా ఒక సవాలుగా మారబోతుంది. సో ఈ యొక్క ఆలోచనలు కూడా ఈ యొక్క ఇచ్చిన 15,000 కోట్లను కూడా ఎలా ఇస్తారు? 15,000 కోట్లు ఇంకా తక్కువే కదా. బీహార్కి ఆంధ్రప్రదేశ్కి, బీహార్కి ఇచ్చినంత బీహార్ కంటే మరీ దారుణంగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఉంది. ఆర్థిక అప్పులు ఉన్నాయి, అయినా కానీ బీహార్కి ఎక్కువ ఇచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్కి దాదాపు బీహార్కి 24 ప్లస్ ఇచ్చారు. బట్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి 15 కోట్లు మాత్రమే ఇచ్చారు, 15,000 కోట్లు మాత్రమే ఇచ్చారు. సో ఇది చాలా దారుణం అంటూ కూడా వైసీపీ నేతలు అక్కడక్కడ మాట్లాడుకుంటున్నారు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు దాన్ని ఉద్దేశించి కూడా ప్రత్యేక హోదా అడిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో చాలా తీరని అన్యాయం జరిగింది కాబట్టి మాకు ప్రత్యేక హోదాతోనే ఆంధ్ర రాష్ట్ర చిత్ర నమూనాను కానీ, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కానీ, ఆంధ్ర రాష్ట్ర ఆ దిశ దశ కూడా మార్చేందుకు కూడా ప్రత్యేక హోదాని చాలా ఉపయోగపడుతుందని వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా వైసీపీ కింద క్యాడర్, సెకండ్ క్యాడర్ వాళ్ళందరూ కూడా దీని మీద పనిలో పూర్తిగా పడ్డట్టు కూడా తెలుస్తూ ఉంది. సో చూద్దాం ఇక యొక్క ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది కూడా ఖచ్చితంగా చూడాలి. సో మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.